Welcome to APTODAY NEWS. మహనీయులు గౌరవనీయులైన మర్రి కామయ్య గారి 68వ వర్ధంతి సందర్భంగా రింతడ పంచాయతీ పెద్దపాడు గ్రామంలో మర్రి కామయ్య వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. తేదీ 5/5/2024న వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. కార్యక్రమంలో మర్రి కామయ్య గారి ఆశయాలను బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఆశయాలను యావత్ గిరిజన జాతి కనీస సౌకర్యాలు కల్పించే దిశగా రాజకీయ పార్టీలు కృషి చేయాలని, కాల రాస్తున్న ఆదివాసీ గిరిజన హక్కులను చట్టాలను కాపాడుకునే దిశగా ప్రస్తుత రాజకీయ పార్టీలు ప్రజల శ్రేయస్సు కొరకు స్థానిక శాసనసభ్యులు స్థానిక పార్లమెంట్ సభ్యులు పాటుపడాలని చెప్పి కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అధ్యక్షులు శ్రీ మర్రి కామయ్య, ఆదిమ జాతుల సేవా సంఘం జిల్లా కార్యదర్శి చిక్కుడు అశోక్, జీకేవీధి మండల కార్యదర్శి కొర్ర జగన్, మర్రి చెన్నారావు, గుంట కోటిబాబు, పాంగి కృష్ణారావు, వార్డు మెంబర్ గారు పాంగి సూరిబాబు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
బావ గారు కూడా కొంచెం తర్వాత ఈ సభను ఉద్దేశించి మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి అశోక్ గారికి సమయాన్ని తిరిగి అప్పచెప్తూ
మన ఎఫ్సి గారు కూడా రెండు ముక్కల్లో వివరించి మన యొక్క మర్రి కామయ్య మరి గురించి కొనియాడతారు. వాళ్ళు కూడా మరి మాట్లాడుతున్నారు.
అందరికి నమస్కారం. కుయి బస్సులో వస్తాను కేతి చేస్తులు అమరవీరులు మరి కామయ్య ఒక 78 68వ
68.
68
సంస్కరణ దినోత్సవాన్ని మరో బజార్ స్కూల్ వాహన బాట. నిజంగా ఆ కాలంలో లోకుతకు లోకుపాయ వాహన కాలం అండి. సుమారు జనాలకు ముందు 1600 సంవత్సరాలకు ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇస్తారు బ్రిటిష్ వారిని లోకులు బచ్చరండి. బందిపోట్లు తీసుకుని పెట్టేవారు. ఎవరి వాహానికి అన్ని ఏరియాల్లో బర్రెస్కే మనహాతానికి అనేక రకాలుగా బర్రె లోకుని పాయేసిన ఆ రోజుల్లో మన జాతిది కావచ్చు, మన ఏజెన్సీ మన ఆదివాసీ అంటే చాలా తక్కువ జనం అండి. అంబారి, గామ్, గంటందరం, మల్లుదొర, బిర్సా ముండా, కొమరం భీము ఈవరితో పాటు మన ఏజెన్సీ నాయకులలో ఈ పోరాట యోధుల్లో మన ఆదివాసీ పోరాట యోధుల్లో మరి కామయ్య ఈ వరుసకే తన కుటుంబాన్ని సహితం పక్కన పెట్ట హుకుంపేట మండలం మన నాయ మన పుణ్య బజార్ గడపల్లి నాయకులు అనమాట. తన కుటుంబం నిజంగా సరే తాను మన నాయకుడికే అప్పుడు మన బ్రిటిష్ వాళ్ళు ముట్టని చేస్తాం ముట్టసానికి వేసి ఇలా నూట లోపు నూట హదీనేసి ఏడు వెనకాల కొన్ని వేల మంది జన ఆయన పాయసం ఉద్దేశం నాయకుడికి మొత్తం ఊడేస్తారండి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు గడపల నాయకుడికి ఊడసలే తన కుటుంబ కులం కుటుంబ జాన్సన్స్కే పక్కన పెట్ట పైగా తన కోటి గొరిస్కే బరస్కే తాకట్టు చేస్తారు. వేలం పాట ఎక్కుతారు బ్రిటిష్ కాలంలో. ఎవరికి పక్కన పెట్ట కులం కుటుంబంతో వేరే నాయ హత్తును వాహన టైం తన మాగస్కి పెద్ద ప్రభావంలో గడ్డ కొట్టుకుపోయాడు. హాహాని తన డాలుస్కే ఆ కుటుంబానికి పక్కన పెట్టి జాతి కోసం ఒక మన ఒక ఆదివాసుల ఒక మనుగడ కోసం తన పోరాటాన్ని ముందుకు వచ్చి ప్రజలను నిజంగా స్వేచ్ఛగా మన సరే కేవలం అప్పుడు పోరాటం కిట్టి ఒక రామగంటదరు కావచ్చు, మల్లదొర కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, మర్రి కామయ్య ఎవరి పోరాట స్ఫూర్తి అండి. అందులో మా కువిలో ఏకైక వ్యక్తి సరే మర్రి కామయ్య అన్నారు. మా అంబాదాస్కే నే మా కోసం నే మరి స్వేచ్ఛగా మన మా హక్కులు మరి బతకలాడినా సరే కూడా మా జాతి తరపున మన మా ఫోటో మా మరి కామయ్య గారు మరి దండం పెట్టిద్దండి. ఏ మచ్చగానే నే మరి తై తై తల్లిదండ్రులు బండి జన్నాహానకి మరి పుట్టుకుని ఉంటున్నా కానీ పుట్టుకు బర స్వేచ్ఛ హక్కు బర హితరు కూడా ఇవ్వరు బాగా తెలుసుకున్నారు. యువరాజుకి ఇలా మన గుండెల్లో మరి హత్తుకు పెట్టుకుంటూ ఇలా ముందుకు ఆయన తన కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్నో ఏళ్ళుగా పోరాటానికి తాము హాజరండి. హాజాస్కే తాము స్వేచ్ఛ స్వతంత్ర మంగ హాజతరి హిహాజస్కే మన అడవులు నాశనం మహాజను, భూమి నాశనం మహాజను మా కళ్ళ ముందు మరి మెస్సినాయి. దానికోసం మరి ప్రజాంతస్కే ఐక్యత ముందుకు వచ్చేదాన్ని. స్వేచ్ఛ స్వతంత్రం అయితే మచ్చ కానీ నేటి ఇంత భరోసా కాలాసిపోయిన ఈ రోజుల్లో మారు కానీ పిడికి పిడికి చెయ్యికి చెయ్యి కొట్ట కొట్ట ఇలా మనం మా ముందుగా అడుగు మీద సరే మా జీవితాలు ముందు రోజుల్లో వాసరే మా పిల్లల భవిష్యత్తు జాగ్రత్త మిల్క మంచిగా ఆడోరి. కాబట్టి మరో కలిసికట్టు ముందుగాను మరి కామయ్య ఒక ఆలోచనల్ని తన ఒక విధానాల్ని మరి ముందుకు పోయాను. ఏ విధంగా మరో పోరాట స్ఫూర్తిని కలగా వచ్చి ఇదే మా జీవితం తర్వాత బాగుపడినే మా పిల్లలు బాగుపడితే మరి హ్యాపీగా మన్నాయి. కాబట్టి ఆ విధంగా మరి నడిహిను ముందుకన్ను మరి కలిసికట్టుకు మన్ను ఓ రోజుకి మన్ను. Thank you అండి.
ఓకే సార్, మన యొక్క జాతి ముత్యం గురించి ఇంకా ఇంతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దపాడు గ్రామస్తులందరూ కూడా ప్రత్యేక మర్రి కామయ్య ఆదిమ జాతుల సేవా సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి మనం ముగించుకుందామండి. ఫొటోస్ కొన్ని తీస్తారా?
ఫోటోస్.